Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల 2వ తారీఖు 2025. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఈ వచనము ప్రపంచమంతటా తెలిసినదే. దీన్నే గోల్డెన్ టెక్స్ట్ అంటారు. చాలామందికి తెలుసు. ప్రపంచంలో అత్యధికంగా చాలామందికి ఈ వచనం తెలుసు. ఈ వచనము దాని సరళత మరియు లోతైన అర్థం వలన తరచుగా బైబిల్ యొక్క బంగారు వచనము, క్లుప్తంగా సువార్త మరియు ప్రతి ఒక్కరి వచనము అని పిలువబడుతుంది. ఈ వచనము యేసును విశ్వసించు వారికి నిత్య జీవమును వాగ్దానం చేస్తుంది. అంటే ఎవరెవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ నశింపరు, నశించక నిత్య జీవము పొందుతారు. అంటే మరణం లేదు. చనిపోయిన తర్వాత యుగ యుగాలు ఆయనతో పాటే కలిసి జీవిస్తాము. అందుకోసమే యేసు ప్రభువును దేవుడు ఈ లోకానికి పంపించి మనల్ని ఎంతగానో ప్రేమించారు. మన కోసం యేసు ప్రభు చేసిన శిలువ త్యాగం ద్వారా, పునరుత్థానము వలన మనము చనిపోయినా కూడా యుగ యుగములు జీవిస్తాము. అదే మన నిరీక్షణ. కాబట్టి మనమందరము యేసయ్య రక్తం ద్వారా రక్షించబడ్డాము. ఇంకా అంతేకాదు, రక్షించబడిన మనము ఏం చేస్తామంటే ప్రేమతో ఇతరులు కూడా మనలాగానే రక్షించబడాలి అని సువార్తను పంచుకుంటాం. కాబట్టి సువార్తను పంచుకోవడం ద్వారా మిగతా వారందరూ కూడా రక్షింపబడాలని రక్షించబడిన ప్రతి బిడ్డ కూడా కోరుకుంటారు. కాబట్టి మనము సువార్తను మిగిలిన వాళ్ళతో పంచుకుంటాము, అంతే. కాబట్టి అందరూ రక్షించబడాలని మన ఆశ. భౌతికంగా మనం చనిపోవచ్చు, కానీ ఆధ్యాత్మికంగా మనం దేవునితో శాశ్వతంగా జీవిస్తాము. ఆత్మకు మరణం లేదు. కాబట్టి మనం యుగ యుగములు యేసు ప్రభువుతో పాటు పరలోకంలో శాశ్వతంగా జీవిస్తాం. ఈ ప్రపంచం తాత్కాలికమని మనం అందరం కూడా ఏదో ఒక రోజు దాన్ని విడిచిపెట్టాలని మనందరికీ తెలుసు. ఎవ్వరం కూడా ఈ లోకంలో పర్మనెంట్గా ఉండడానికి రాలేదు. ఏదో ఒక రోజు అందరము విడిచిపెట్టవలసిన వాళ్ళమే. కానీ ప్రశ్న ఏంటంటే, మరణం తర్వాత మీరు ఎక్కడికి వెళ్తారు? ఓకే, ఎవరికి వాళ్ళే జవాబిచ్చుకోండి. నవ్వు, యేసయ్య నిన్ను రక్షిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. 2nd April 2025.
Yeah, let's see today's word. St. John's Gospel, 3rd chapter, 16th verse. For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life. Dear beloved brothers and sisters in Christ, this is such a wonderful and powerful verse. In the whole world, maximum number of people know this word because this word is so powerful. The verse is frequently referred to as the golden text of the Bible, the gospel in a nutshell, and every man's text due to its simplicity and profound meaning. Yes, God gave His only begotten Son, Jesus Christ, that whosoever believes in Him will not perish. That means even though the body dies, the spirit never dies. If you believe in Jesus Christ, the spirit lives with the Lord Jesus forever and ever in heaven with Him. So God sent His Son to save us. The verse promises eternal life to those who believe in Jesus. So we are saved by the blood of Jesus. And because we are saved, we want all others also to be saved. That's why we share the gospel. And those who are saved with love wish all others too can be saved by sharing the gospel. So we do share. Physically, we may die, but spiritually, we live forever with God. All of us know that this world is temporary. No one came to this world to stay permanently. We all have to die one day, and we all have to leave this world one day. But the question is, where will you go after death? Smile, Jesus saves you. God bless you.